అజ్ఞానివి నువ్వు, అజ్ఞాతవాసివి, అజ్ఞానవాసివి, ఇట్లాంటివన్నీ పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అద్భుతం, పవన్ కళ్యాణ్ ముందు చూపు ఉన్నటువంటి వ్యక్తి, పవన్ కళ్యాణ్ దేవుడు.
హ్మ్.
ఇది ఏదో దశాబ్దాల తేడా ఏం జరగల, మన కళ్ళెదురుగుండా ఈ 5 ఏళ్లలో జరిగినటువంటి మార్పులు.
హ్మ్. అవును.
ఈ 5 ఏళ్లలో మారింది తెలుగుదేశం, మారుస్తున్నది మిగతా వాళ్ళని.
హ్మ్. హ్మ్.
వీళ్ళు కూడా తమ అవసరాల కోసం తెలుగుదేశం పార్టీ తిట్టినప్పుడు తిట్టించుకున్నారు, మళ్ళీ పెట్టినప్పుడు పెట్టించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇక దానికి ఏముందని
3 పార్టీల కలయికలో ఒక సిద్ధాంతం ఏమైనా ఉందా? ఓన్లీ రాజకీయం మాత్రమే చూడాలా ఈసారి 2024లో?
అసలు ఎప్పుడూ సిద్ధాంతం ఉండదు. రెండు సైద్ధాంతిక పార్టీల మధ్యన పొత్తులు ఎప్పుడూ ఉండవు.
హ్మ్. హ్మ్.
సిద్ధాంతం అంటే ఏంటి? ఒక ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం, హిందుత్వ సిద్ధాంతం, లేకపోతే ఒక కమ్యూనిస్ట్ సిద్ధాంతం, ఒక కాంగ్రెస్ సిద్ధాంతం. వీటిట్లో ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం తెలుగుదేశం పార్టీని ఎత్తున పెట్టుకోదుగా, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం బీజేపీది అవ్వదు కదా.
హ్మ్. హ్మ్.
అట్లాగే జనసేన సిద్ధాంతం డిఫరెంట్ కదా, ఎవరి కాన్సెప్ట్ వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
చెగువేరా, అది చెగువేరా కాన్సెప్ట్ అంటే కమ్యూనిస్ట్ సిద్ధాంతం.
హ్మ్. హ్మ్.
కమ్యూనిస్ట్ సిద్ధాంతం బీజేపీకి ఎక్కడ పడుద్ది?
పొత్తులుగా కలిసినప్పుడు ఉమ్మడి సిద్ధాంతాలు ఏమి ఉండవా?
సిద్ధాంతాలు ఉండవు. రాద్ధాంతాలు లేకుండా చూసుకోవడానికి ఒక ఉమ్మడి కార్యాచరణ పెట్టుకుంటారు. ఇక్కడ ఉమ్మడి కార్యాచరణ ఏంటంటే jagan గద్దె దించడం, అంతే.
హ్మ్. హ్మ్.
రెండే రెండు పాయింట్లు, jagan గద్దె దించడం, తాము అధికారంలోకి రావడం.
హ్మ్. హ్మ్.
ఇది తప్పించి అక్కడ ఏ సిద్ధాంతం లేదు.
దానివల్ల రాష్ట్రానికి వచ్చే ప్రయోజనం ఏంటి అంటే?
అంటే jagan అనేటువంటి వాడు మంచోడు కాదు కాబట్టి మేము మంచోళ్ళం కాబట్టి ఓటేయండి.
హ్మ్.
ఒకవేళ చంద్రబాబు గారు మంచోడు కాదని మీకు అనిపించిందా, పవన్ కళ్యాణ్ చూసి ఓటేయండి.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు మంచోళ్ళు కాదనిపించిందా, మోడీని చూసి ఓటేయండి.
హ్మ్.
అది.
హ్మ్. బీజేపీతో కలవడం అంటే బీజేపీకి సంబంధించి కొన్ని ఎక్స్‌పెక్టేషన్స్ ఓకే. ఎవరికి ఉంటాయనేది పక్కన పెడితే ఒక పోలవరం ప్రాజెక్ట్ విషయంలో గాని, లేదంటే రైల్వే జోన్ గాని ఇవన్నీ బీజేపీ.